Hello all, welcome back to my channel Telangana Ruchulu అండి. సో ఈరోజు మేమైతే మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అయితే చేస్తున్నాం అనమాట. ఇదేంటంటే మార్నింగ్ కట్ చేసి ఆరబెట్టుకున్నాము కొంచెం సేపు, అందుకని అలా అయ్యాయి.
దీంట్లోనే కారం, ఈ గ్లాస్తోనే ఇందులోనే ఉప్పు, కారం, మెంతిపిండి, పసుపు అంతా.
సో క్వాంటిటీ. సో ఇదండి ఒక గ్లాస్ మామిడికాయలు కాబట్టి హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాం అనమాట కారము,
సైడ్కి వస్తుంది చూడు. ఇదండి. ఇందులోనే మెంతిపిండి, ఆవపిండి,
ఆవు పిండి, మెంతులు ఏంటంటే డైరెక్ట్ వేసేసుకుంటాం అనమాట
ఇదండి. ప్లస్ ఇందులోనే కొంచెం మెంతులు, చాలా ఈజీ.
మెంతులు.
ఇందులోనే సాల్ట్.
ఇది చిన్న ముక్క అండి పచ్చడి, ఆల్రెడీ పెద్ద ముక్క పెట్టాము, అది వీడియో అప్లోడ్ చేసాము చూడండి.
ఇదండి. ఇది
సాల్ట్ అండ్ దీంట్లోనే కొంచెం పసుపు,
సో కొంచెం పసుపు
పోయినసారి చేసినప్పుడు వేయలేదనమాట, ఈసారి అయితే వేసుకున్నాము.
వేసేసాం. సో ఇప్పుడు ఇది మొత్తం దీని నిండా గ్లాస్ నిండా ముక్కలు కదా, దీనికి కొంచెం ముప్పావంతు అన్నీ కలిపి. సో ఇదండి.
ఇది మొత్తం కలిపేసుకుందాము ముక్కకు పట్టేటట్టు.
అంటే ఇంట్లో తినడానికి, ఇది సంవత్సరాలు వారాలు కాదు కదా, జస్ట్ ఇంట్లో తినడానికి అంతే.
చిన్న ముక్క పచ్చడి
బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే
ఇదేమి ఊరగాయ అట్లా ఏం కాదండి, ఇన్స్టెంట్గా.
జస్ట్ అప్పటికప్పుడు పెరుగులోకి అట్లా. ఇంకొకటి ఏంటంటే అట్లా మామిడికాయ మనకి ఎండబెట్టుకుంటే ఏంటంటే ఎప్పుడైనా మామిడికాయ లేనప్పుడు మామిడికాయ పప్పు చేసుకోవడానికి కూడా పనికి వస్తుంది ఎండబెట్టినవి. ఇప్పుడు కొంచెం దంచుకున్న ఎల్లుల్లిపాయ
ఇదండి చూపమా ఒకసారి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాము కొంచెమే.
వేసుకుని ఒక ఐదారు అంతే
డైరెక్ట్ వేసేదానికన్నా ఇలా దంచి వేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట.
వేసుకుంటే అంటే వాసన బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఏం కలుపుతాం,
ఆయిల్.
ఇట్లా పెడితే ఏంటంటే గ్రేవీ బాగుంటుంది అస్సలు. ఇప్పుడు దీంట్లోనే మనం ఈ గ్లాస్లోనే వేసుకుందాం ఆయిల్.
సో ఇదండి సేమ్ మామిడికాయలు దేంతో చేసుకున్నామో దాంతోనే కొలత మొత్తం అయితే ఉంటుందన్నమాట. ఏది సపరేట్గా వేసేది అయితే ఏమీ ఉండదు దీంతో. అండ్ ఇదేమో పల్లి oil అనమాట.
Half
ఇది
ఫ్రీడమ్
ఫ్రీడమ్ వల్ల పల్లి ఆయిల్,
హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ కొంచెం వేసి ఫస్ట్ కలుపుకుందాం.
పల్లి ఆయిల్.
ఇన్స్టెంట్ పికిల్ అనమాట ఇది. పెరుగన్నంలో కానీ లేదా పప్పు చేసుకున్నప్పుడు అట్లా
అప్పటిదప్పుడు ఒక 1 వీక్ ఉండాలంటే చేసుకోవచ్చు.
ఇలాగా అంటే కొంతమంది ఉంటారు మామిడికాయ పచ్చడి ఎక్కువ రోజులు తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇన్స్టెంట్గా అయితే ఇలా పెట్టుకోవచ్చు అనమాట.
చూసారా ఎంత గ్రేవీ లాగా వచ్చిందో. కానీ మామిడికాయ మాత్రం చాలా అంటే చాలా పుల్లగా ఉంది.
చెట్టు కాయలు కదా.
చెట్టుకాయ మా ఓనర్ ఇచ్చారు, వాళ్ళకి తోట ఉందన్నమాట, ఇచ్చారు. మేము ఊరు నుంచి వచ్చి లోపు అవి కొంచెం అదైపోయింది, ఏంటది ఫ్రెష్నెస్ పోయింది, మీద తోలు అన్నది ఫ్రెష్నెస్ పోయింది అంతే. కానీ పులుపు మాత్రం చాలా ఉంది. ఇక అందుకే నేను వేస్ట్ చేయడం ఎందుకని ఒకటి పప్పు చేసేసాము. ఇక మాకు రెండు వేస్ట్ అయిపోతాయి ఎందుకనేసి ఇలా కలుపుకొని పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇదండి, చూసారా, ఇంత నూనె పోసేసి పక్కకు పెట్టుకుందాం. హాఫ్ గ్లాస్ పట్టింది
సో మొత్తం కలిపి హాఫ్ గ్లాస్ ఆయిల్ అయితే పట్టిందనమాట.
మనకి కావాల్సి మళ్ళీ వేసుకోవచ్చు. బాగా కొంతమంది ఆయిల్ ఆయిల్ తింటారు కదా, అలా కావాలనుకున్న వాళ్ళు మళ్ళీ వేసుకోవచ్చు.
కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
మమ్మీ ఇది వద్దు, వేరే తీసుకురా డబ్బా.
మామిడికాయల్లో కూడా ఎన్ని రకాల పచ్చళ్ళు అంటే పిక్కతో పెట్టే ఒకటి ఉంటుంది పచ్చడ, పెద్ద ముక్క పచ్చడి ఒకటి ఉంటుంది, తురుము పచ్చడి ఒకటి, ఇలా చిన్న ముక్కలతో చేసే పచ్చడి ఉంటుంది.
చాలా
ఇలా చాలా రకాలు ఉంటుందండి అసలు పచ్చళ్ళు అయితే.
ఇది ఇప్పటికన్నా 3 డేస్ తర్వాత తింటే బాగుంటుంది. మొన్న మేము పెట్టాం కదా, 3 డేస్ తింది, 5 డేస్ తర్వాత తిన్నాము. అసలు ఎంత బాగుందో పచ్చడి మాత్రం. ఫస్ట్ టైం చేసుకున్నా.
కొంచెం ఉప్పు కలుపుకొని అప్పటికి
కొంచెం ఉప్పు తగ్గింది, అంటే ఫస్ట్ టైం కదా, ఉప్పులు మా అంత పర్ఫెక్ట్గా లేదు. ఏదో తీసుకురా.
పచ్చడి ఎలా అయినా థర్డ్ డేకి మాత్రం ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోవాలండి. అప్పుడు కలిపి చెక్ చేసుకుంటే ఏంటంటే మనకి ఏది తక్కువైంది ఏంటి అనేది థర్డ్ డేకి తెలుస్తుంది అనమాట మనకి. సో అప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి పచ్చడి కలిపి చేసుకోవాలన్నమాట.
సో ఇదండి ఇన్స్టెంట్
మ్యాంగో ముక్కల పచ్చడి, చిన్న ముక్కలు ఇది.
ముక్కలుగా చిన్న ముక్కలు, చిన్న ముక్కల పచ్చడి.
సో మార్కెట్లో కూడా దొరుకుతుందండి ఇలాగ చిన్న ముక్కలు అనేసి. అంటే ఇప్పుడు బాటిళ్ళలో మామిడికాయ తురుము పచ్చడి అని ముక్క పచ్చడి అని ఉంటుంది కదా, ఆ ముక్కలు అంటే ఇలానే వేస్తారనమాట వాళ్ళు, పిక్కతో నెయ్యరు. సో ఇలా వేస్తారు.
సో ఇదండి అయిపోయింది. జస్ట్ ఒక 5 minutes
5 to 6 minutes maximum 10 minutes లోపు అయిపోతుంది.
అయిపోయింది.
అన్నీ రెడీగా పెట్టుకొని ఉంటే, అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట.
డబ్బది.
సో ఇదండి, ఈ స్నానం చేయకుండా మాత్రం చేసుకోకూడదు. అంటే ఫస్ట్ నుంచి అదే అలవాటు వచ్చింది. చాలామంది ఏంటంటే ఏం కాదు అంటారు, కానీ స్నానం చేయకుండా మాత్రం ఈ పచ్చళ్ళు కలపడాలు కానీ తీయడాలు కానీ చేయకూడదు. ఎందుకంటే
స్పెషల్గా మామిడికాయ పచ్చడికి
అసలు ఏదో ఇది కొంచెమే కాబట్టి ఇందులో పెడుతున్నా. ఇదేంటంటే నా కూతురు తిన్న ఐస్ క్రీమ్ డబ్బా
మొన్ననే ఖాళీ అయింది.
అలానే కాదు. ఇది చూసారా ఎంత అడుక్కెళ్ళిపోయింది అది.
ఇదండి. సో ఇదిగోండి మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అయితే ఇదన్నమాట. ఎలా వచ్చింది చూసారా? కొంచెం క్వాంటిటీయే చేసుకున్నాం అనమాట. జస్ట్ ఇంట్లో వరకు 2 కాయలు మందము.
రెండే కాయలు.
అంటే అవైతే తిక్కతోనైతే 10 కాయల దాకా చేసుకున్నాము. ఇదైతే కొంచెం తక్కువ అనమాట. వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇలా చేసుకున్నాము. సో మామిడికాయ పచ్చడి అయితే ఇలా అయిందండి మాది. 2 రకాల మామిడికాయ పచ్చళ్ళు ఈసారి మేము ఫస్ట్ టైం అయితే ఇంట్లో పెట్టుకున్నాము. అదే ఊర్లల్లో అయితే అందరూ ఒకే దగ్గర కూర్చొని 10 కిలోలు 20 కిలోలు అట్లా పెట్టుకుంటారనమాట ఊర్లల్లో. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అట్లా పెట్టేవాళ్ళ మమ్మీ. సో ఇదన్నమాట స్పెషల్ మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి. So thank you for watching my video. మీకు కనుక మా వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి పచ్చడిని, డెఫినెట్లీ బాగుంటుంది. చిన్న గ్లాస్తో మెజర్మెంట్ వేసుకొని అన్నీ ఒకేలాగా చేసేసుకోవచ్చు అనమాట. So thank you for watching my video. Subscribe.